ఒక మనిషి బ్లాక్ హోల్లో పడితే ఏమవుతుందో తెలుసా? కొందరు అంటారు అతను ఒక్క సెకండ్లో మాయమవుతాడని, మరికొందరు అతనికి టైం ఆగిపోతుందని అంటారు. కానీ అసలు నిజం ఏమిటనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ విశ్వంలోనే అత్యంత రహస్యమైన ప్రదేశం బ్లాక్ హోల్ గురించి. అసలు బ్లాక్ హోల్ అంటే ఏంటి? అందరికీ ముందుగా బ్లాక్ హోల్ అనగానే అంతరిక్షంలో ఉండే రంధ్రంలా అనిపిస్తుంది. కానీ నిజానికి బ్లాక్ హోల్ అంటే అది అంతరిక్షంలో ఉండే ఒక ప్రదేశం. అక్కడ గ్రావిటీ చాలా ఎక్కువగా ఉంటుంది. అక్కడ నుండి కాంతి కూడా బయటికి రావడం అసాధ్యం. అంటే పొరపాటున మీరు దానిలో పడితే తిరిగి బయటికి రావడం అసాధ్యం. బ్లాక్ హోల్ ఏర్పడేది ఒక భారీ నక్షత్రం చనిపోయిన తర్వాత ఆ నక్షత్రం తన బరువుతో తనను తాను తగ్గించుకుంటుంది. చివరికి అది సింగులారిటీ అనే బిందువుగా మారుతుంది. అక్కడ అన్నీ నశించిపోతాయి. దానినే బ్లాక్ హోల్ అంటారు. బ్లాక్ హోల్ లోపల ఏం జరుగుతుంది? ఇప్పుడు మీరు అనుకుంటున్నారు కదా, అసలు మనిషి బ్లాక్ హోల్లో పడితే ఏమవుతుంది అని. మొదట అతను ఈవెంట్ హారిజన్ అనే సరిహద్దు దాటుతాడు. ఇది బ్లాక్ హోల్ యొక్క చివరి అంచు. అక్కడ నుంచి తిరిగి రావడం అసాధ్యం. అతను క్రమంగా లోపలికి లాగబడతాడు. ఇక్కడ గ్రావిటీ అంత బలంగా ఉంటుంది. తన కాళ్ళ దగ్గర ఉన్న గ్రావిటీ తన తల దగ్గర ఉన్న గ్రావిటీ కన్నా మిలియన్ రెట్ల ఎక్కువ ఉంటుంది. దీనినే స్పెగేటిఫికేషన్ అంటారు. అంటే మనిషి సన్నని నూడిల్స్లా లాగబడిపోతాడు. కానీ అతనికి బయట ఉన్న మనుషులకి వేరే అనుభవం ఉంటుంది. బ్లాక్ హోల్ దగ్గర టైం స్లో అవుతుంది. ఐన్స్టీన్ చెప్పిన థియరీ ఆఫ్ రిలేటివిటీ ప్రకారం గ్రావిటీ ఎక్కువైతే టైం స్లోగా అవుతుంది. అంటే మనిషి బ్లాక్ హోల్లో పడుతుంటే బయట ఉన్న వాళ్ళకి అతను అక్కడే ఆగిపోయినట్లు కనబడతాడు. కానీ నిజానికి అతను లోపలికి లాగబడిపోతుంటాడు. ఇంకా లోపలికి వెళ్ళాక అతను సింగులారిటీ అనే పాయింట్కు చేరుకుంటాడు. అక్కడ ఫిజిక్స్, సైన్స్, టైం, స్పేస్ అన్నీ విరిగిపోతాయి. మనకు తెలిసిన సైన్స్ అక్కడ పనిచేయదు. ఒక విధంగా చెప్పాలంటే బ్లాక్ హోల్ లోపలికి వెళ్ళడం అంటే విశ్వం యొక్క చివరి హద్దు దాటడం. కొంతమంది సైంటిస్టులు బ్లాక్ హోల్ లోపలికి వెళ్ళాక ఇంకో యూనివర్స్లోకి వెళ్ళే అవకాశం ఉందని వామ్ హోల్ థియరీలో చెప్తారు. మనం ఇప్పటికీ బ్లాక్ హోల్ లోపల ఏం జరుగుతుందనేది పూర్తిగా తెలుసుకోలేదు. కానీ ఒక విషయం మాత్రం ఖాయం, బ్లాక్ హోల్ మనకి ఈ యూనివర్స్ ఎంత రహస్యంగా ఉందో గుర్తు చేస్తుంది. మన చుట్టూ చూస్తున్న ఆ నక్షత్రాలు, గ్రహాలు, గ్యాలక్సీలు ఇవన్నీ బ్లాక్ హోల్ చుట్టూ తిరుగుతున్నాయి. కానీ బ్లాక్ హోల్ అనేది డిస్ట్రక్షన్ మాత్రమే కాదు, అది క్రియేషన్ కూడా కావచ్చు. మీకు ఈ స్పేస్ మిస్టరీ వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. ఇలాంటి రహస్యాలు ఇంకా తెలుసుకోవాలంటే మా ఎంటైర్ తెలుగు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye.